నమస్కారం, నేను మీ స్వీయ వర్మ. ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు విజయలక్ష్మి భట్టిప్రోలు గారు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త. నమస్కారం అమ్మా.
నమస్కారం అమ్మా.
ఎలా ఉన్నారమ్మా?
బాగున్నానమ్మా, చాలా చక్కగా.
అమ్మా, వ్రతాలు పూజలు చేస్తున్నప్పుడు కొత్త బట్టలు వేసుకోవాలి అంటారు. ఖచ్చితంగా కొత్త బట్టలే వేసుకుని కూర్చోవాలా?
కొత్త బట్టలు ఉంటే వేసుకోవచ్చు, కానీ చక్కగా ఉతికిన బట్టలు వేసుకోవాలి. కొత్త బట్టలను కూడా పూర్వకాలంలో బయట నుంచి వచ్చిన బట్టలు కనుక ఉతికాకే వేసుకునేవాళ్ళు. ఒకప్పటి రోజుల్లో కొత్త బట్టల్ని కూడా తడిపి ఆరవేశాకే వేసుకునేవాళ్ళు, తడపని బట్ట వేసుకునేవాళ్ళు కాదు. ఇంటికి రాగానే అలా అనమాట. కానీ మనం ఇప్పుడు కొత్తగా వచ్చినట్టే షాప్లో, మడతల షాప్లో లాగా వేసుకోవటం ఒకటి అలవాటైపోయింది. పూజలన్నిటికీ కొత్త బట్టలు కట్టుకోవాలంటే పండగలే కొత్త బట్టలు కట్టుకోవటం ఉంది, కానీ పూజ అప్పుడు శుచి అయిన మడి వస్త్రం లేకపోతే పట్టు వస్త్రం కట్టుకునేదే ఉంది అంతే. పూజకి ప్రతిసారి కొత్త బట్ట కట్టుకునే కూర్చోవాలా అంటే లేదు అనే చెప్పాలి. అలా మనకి రోజు పూజలు ఉంటాయి. అలా అయితే ఎన్ని బట్టలు కొన్నా ఎన్ని షాపులున్నా సరిపోవు. కనుక కొత్త బట్టలే కట్టుకుని కూర్చోవాలి అనేటటువంటి నియమం అయితే లేదు. శుభ్రమైన బట్టలు కట్టుకోవాలనే పద్ధతి మాత్రం ఖచ్చితంగా ఉంది. ఉతికిన బట్టలు, ఉతికినా కూడా నలుగురు ముట్టుకోని బట్టలు, మడి వస్త్రం అంటారు దాన్ని, అటువంటి వస్త్రాలు కట్టుకుని పూజ చేసేటటువంటి పద్ధతి అయితే ఉంది.
ఇంట్లో ఎప్పుడైనా పూజ చేయొచ్చమ్మా, లేక ఉదయమే చేయాలనేది ఏమైనా ఉంటుందా?
దాని పూజా కాలానికి సంబంధించి ఒక నియమం ఉంది. ఉదయం పూట ఉదయం సరిగ్గా సూర్యుడు ఉదయిస్తున్న సమయంలో, ఆ సమయంలో పూజ చేసేటటువంటిది ఒక పూజ. బ్రహ్మ ముహూర్తం నుంచే కూడా లేచి తయారయ్యి కూర్చుని పూజలు చేసేవాళ్ళు కూడా ఈ రోజుకి చాలామంది ఉన్నారు. అప్పటి నుంచి ఉదయం దాదాపుగా అంటే 12 తర్వాత దేవుడి పూజలు చేయకూడదు. 12 నుంచి అపరాహ్న సంధ్య వచ్చేస్తుంది, పితృకార్యాలు చేస్తారు. అంటే చనిపోయిన పెద్దలకి చేసే పూజలు ఉంటాయి కదా, సంవత్సరానికి ఒకసారి నెలకోసారి చేస్తూ ఉంటారు కదా. అటువంటి పూజలు 12 తర్వాత, అంటే 12 లోపల మన దైవ కార్యం ఏమన్నా ఉంటే ముగిచేయాలి. దైవ కార్యాన్ని 12 దాటి చేయొద్దు. 12 నుంచి చేసే కార్యక్రమాలన్నీ పితృకార్యాలతో సమానం. ఈ పితృకార్యాలతో సమానం అయితే మరి మళ్ళీ ఆ రోజంతా పొద్దున్న చేయకపోతే పోయిందా అంటే, పొద్దున్న ఏదో డ్యూటీలో ఉన్న వాళ్ళు ఉంటారు, ఆ తర్వాతే వచ్చిన వాళ్ళు ఉంటారు, మరి వాళ్ళు పూజ చేసుకోవద్దా? చేసుకోవాలి కదా. అంటే సాయంకాలం మళ్ళీ ప్రదోష వేళలో, అంటే అస్తమించటానికి, సూర్యుడు అస్తమించటానికి ఒక హాఫ్ అన్ అవర్ అటు ఇటు, ఓ 24 నిమిషాలు అటు ఇటు, ఆ సమయంలో ప్రదోషకాలం అంటాం దాన్ని. ఆ ప్రదోష కాలంలో కూడా చక్కగా పూజలు చేసుకోవచ్చు అన్నమాట. కొన్ని పూజలు రాత్రి సమయాల్లోనే చేసే పూజలు ఉంటాయి. రాత్రి పూజలు మళ్ళీ రాక్షస పూజలు, నిశాచరులు చేస్తారు అని అదొక పేరుంది. కానీ మామూలు మంచి పూజలు కూడా రాత్రి వేళల్లోనే చేసే పూజలు కొన్ని ఉన్నాయి. చంద్రుడికి చేసే పూజలు అప్పుడేగా ఆయన వస్తాడు మరి పాపం. చంద్రుడికి చేసే పూజలు కార్తీక మాసంలో చంద్రుడికి ఆకాశ దీపాలు పెట్టి అవన్నీ చేస్తూ ఉంటాం కదా, ఆ పూజలు.
శివరాత్రి పూజలు, దీపావళి పూజలు, కృష్ణాష్టమి రాత్రిపూటే కదా వీళ్ళు ఇవన్నీ కార్యక్రమాలు జరిగింది, కృష్ణుడు పుట్టింది అర్ధరాత్రి వేళ. అలాంటి పూజలు ఉంటాయి చూడండి కొన్ని ప్రత్యేకంగా, ఆ సమయాల్లో చక్కగా చేసుకోవచ్చు.
దేవుడికి నైవేద్యం పెట్టే వరకు ఏం తినకూడదమ్మా ఇంట్లో ఎవరు?
ఇది కూడా అపోహే. ఈ ఒక్కొక్కసారి కొంతమంది దేవుడికి నైవేద్యం పెట్టందే తినకూడదు అని చెప్పి చాలాసేపు ఏమి తినకుండా ఉండి నీరసం వచ్చేసి కళ్ళు తిరిగి పడిపోయి ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. అవన్నీ అపోహలే. ఎప్పుడు కూడా శరీర ధర్మాన్ని కూడా వినాలి. యథాశక్తి చేయమన్నారు కదా పూజలు. ఏం చేసినా మీరేమంటున్నారు? యథాశక్తి ధ్యాన వాహనాది షోడశోపచార పూజాం కరిష్యే అనే ఒకటి ఓ మంత్రం చెప్పుకుంటున్నారు. మన శక్తి మేరకి, శక్తి అంటే రెండు రకాల శక్తులు, మన దేహశక్తి, జేబు శక్తి. మన అంటే డబ్బులు ఎక్కువ లేకుండా అప్పులు చేసి పూజలు చేయడం తప్పు, ఆ పూజ దేవుడు తీసుకోడు. అప్పులు చేసి తీర్థయాత్రలు చేయడము తప్పే, ఆ తీర్థయాత్ర ఫలించదు. కావాలంటే ముష్టెత్తి చేయొచ్చు, జోగు అంటారు దాన్ని. తీర్థయాత్రలు చేసేటప్పుడు, పూజలు చేసేటప్పుడు జోగు, మన దగ్గర అంత డబ్బు లేదు కానీ అది మనకు మొక్కు ఉండిపోయింది, చెయ్యాలి, చేసి తీరాలి. కనుక ఇల్లు తిరిగి ఒక బిందెకో చెంబుకో వాసన కట్టి పసుపు గుడ్డ కట్టి పైన ఒక బొక్క పెట్టి అది ఇంటింటికి తీసుకెళ్ళి, అమ్మ దానం చేయండి, నాకు ఈ మొక్కు ఉంది, నేను తీర్చుకోవాలి, ఇలా చేస్తే ఆ డబ్బులతో వచ్చిన డబ్బులతో నేను ఆ పూజ చేసుకుంటాను, ఆ మొక్కు తీర్చుకుంటాను, ఆ యాత్ర చేస్తాను అని చెప్పటం, అది చేసుకోవచ్చు. అలా కాకుండా మన శక్తి అంటే దేహశక్తి, మనకు ఓపిక లేదు, బోల్డు రకరకాల ట్యాబ్లెట్లు వేసుకోవాలి, పొద్దున్న లేస్తే బీపీలు షుగర్లు ఎన్నో ఎన్నో ఉన్నాయి. వీటన్నిటిని కంట్రోల్ చేసుకుంటే ఆ వేసుకునే మందులను వేసుకోవాలంటే ఎంతో కొంత తినాలి. కనుక తినేసి కావాల్సినంత వరకు, అంటే శరీరానికి ఆ మందు వేసుకోవటానికి ఎంత ఆహారం భుజించాలో అటువంటి బ్రేక్ఫాస్ట్ ఏదో ఒకటి తినేసి మళ్ళీ స్నానం చేసి పూజ కూర్చోవచ్చు. స్నానం చేసి పూజ కూర్చోవచ్చు. అంటే అప్పటిదాకా చేసిందంతా స్నానం చేసేస్తే శుద్ధి అయిపోయాము అని భావించటం అన్నమాట. అప్పుడు కూడా పూజలో ఒక మంత్రం ఉంటుంది. భోంచేసాక కూర్చోవాలా వద్దా అన్నారు కదా, ఏమని అంటున్నాము? పుండరీకాక్షుణ్ణి స్మరించుకుని ఆ తర్వాత మనం కూర్చుంటే మొత్తం మన శరీరాన్నంతా కూడా శుభ్రం చేసేస్తాడు అని ఆ మంత్రం చెప్తుంది. చక్కగా ఆ చెప్పుకుని మనం పూజలో కూర్చోవటమే.
మనం పూజలో దీపం పెడతాం కదమ్మా, అది అగ్గిపెట్టెతో వెలిగించాలా అసలు అగరబత్తితో వెలిగించాలా?
దేంతో అయినా వెలిగించవచ్చు. ఏకహారతితో వెలిగించటం ఒక పద్ధతి అని చెప్తున్నారు. ఎందుకని అంటే పూర్వకాలం అసలు అగ్ని లేదుగా, అగ్గిపెట్టెలు అగరొత్తులు అప్పుడు లేవు, మనకి తెలియందే ఉంది. అగ్గిపెట్టెలు ఈ మధ్య కాలంలో కదా వచ్చాయి. కనుక వెలిగించేది దేంతో అయినా వెలిగించవచ్చు. కానీ ఒకప్పుడు అరణి అని, చండ్ర అనే చెట్టు కర్రలు, లేకపోతే అరణి అనే రాళ్ళు దొరికేవి. వాటిల్ని ఒకదాంతో ఒకటి రాపిడి చేస్తే అగ్ని పుడుతుంది. ఆ అగ్ని పుట్టినప్పుడు ఆ అగ్ని ఆరిపోకుండా గబుక్కుని దాని దగ్గర కొంచెం పత్తి పెడితే అగ్ని కొంచెం ఆ పత్తి కంటుకుని ప్రజ్వలిస్తుంది. ఆ పత్తిని వాడుకునేవాడు అనమాట అగ్నిని. అందుకని ఒకప్పుడు ఒక చోట అగ్ని ఉంటే అగ్ని అందరి ఇళ్ళకి వెళ్ళి నిప్పు అప్పు తెచ్చుకునేవాడు. నా చిన్నప్పుడు కూడా నేను కొన్ని చోట్ల చూశాను. తెచ్చుకుని ఆ నిప్పు పెట్టి వాళ్ళు పనులు ఇంట్లో పనులు వీళ్ళింట్లో వీళ్ళు పొయ్యి వెలిగించేవాళ్ళు కాదు, వెలిగించిన వాళ్ళ దగ్గర నుంచి తెచ్చుకునేవాళ్ళు. కొంచెం బొగ్గులు నిప్పు అప్పివ్వండి అని నిప్పు తెచ్చుకునేవాళ్ళు. అప్పు కూడా కాదు, నిప్పు తెచ్చుకునేవాళ్ళు. తెచ్చుకొని ఇక్కడ పెట్టి చేసుకునేవాళ్ళు. ఈ పత్తి వేసి చండ్ర చెక్కలు కానీ అరణి రాళ్ళు కానీ ఇలా ఇలా రాసినప్పుడు వేగంగా మధించినప్పుడు అగ్ని పుడుతుంది. ఆ అగ్ని పుట్టాక దాంట్లో గబుక్కుని కొంచెం పత్తి వేస్తారు. ఇలా లూజు లూజుగా చేసి పత్తి వేస్తారు. ఆ పత్తి అంటుకుంటుంది. పత్తి అంటుకోగానే మంట వస్తుంది. ఆ మంట వలన ఆ పత్తితోనే మిగిలిన వాటన్నిటిని వెలిగిస్తారు కనుక ఏకపత్తితో ఏకహారతి అంటారు. ఒక ఒత్తి వేసి వెలిగించి దాంతో అన్నిటిని వెలిగించడం అది అలా పద్ధతి అయింది. ఈ రోజుల్లో అలా వెలిగించాల్సిన అవసరం లేదుగా, అగ్ని అలా మనం పుట్టించట్లేదుగా. ఇప్పటికీ కొన్ని యజ్ఞయాగాలప్పుడు అలాగే పుట్టిస్తున్నారు ఈ రోజుకి కూడా. ఓకే, అది పురాతనమైన పద్ధతి, ఈ రోజుకే నడుస్తుంది, నడవనివ్వండి. కానీ మన ఇంట్లో ఇప్పుడు లైటర్లు, అగ్గిపెట్టెలు ఇలాంటివన్నీ వచ్చేసాయి కనుక వాటితో కూడా మనం వెలిగించుకోవచ్చు. దోషం అయితే లేదు. అగ్ని నిత్య స్వచ్ఛంగా ఉండేది ఏదన్నా ఉంటే అది అగ్ని మాత్రమే. అగ్నిలో వేసింది ఏదైనా పరిశుద్ధమైపోతుంది అంటారు. అటువంటి శుద్ధమైన అగ్నికి ఎటువంటి దోషాలు లేవు కనుక ఆ అగ్ని అగ్గిపుల్లతో వెలిగించిన అగ్ని, దేంతో వెలిగించిన అగ్ని, అది దానికి దోషం లేదు.
ధన్యవాదాలమ్మా. నమస్కారం.